సార్ ఇదివరకు నాకు ఇప్పటి వరకు రాలేవు, ఒక్క రూపాయి కూడా రాలేదు. మొత్తం స్లాబ్ లెవెల్ ఇల్లు లేపినాయి. ఇప్పటి వరకు గో టు లొకేషన్ అని వచ్చినుండే. ఇంచుమించు మొత్తం స్లాబ్ లెవెల్ అయిపోయింది. ఇప్పుడు స్లాబ్కున్నది. ఒక్క రూపాయి కూడా రాలేదు ఇదివరకు. ఇల్లు ఆపుకొని కూర్చున్నాం, ఒక్క రూపాయి కూడా ఇదివరకు రాలేదు నాకు. అది ఎప్పుడు వస్తుంది అని అడిగితే ఈ వారం పడుతుంది, మళ్ళీ వారం పడుతుంది అని చెప్తారు అంతవరకు. ఇప్పుడు ఒక్క రూపాయి కూడా ఇదివరకు నాకు చేతికి రాలేదు. బేస్మెంట్ బిల్ కూడా రాలేదు నాకు ఇంకా.
ఎట్లా మళ్ళీ తిరుగుతున్నావా నువ్వు?
రోజు తిరిగిన, కలెక్టర్ దగ్గరికి పోయినా, ప్రజావాణిలు ఇచ్చిన, అన్ని ఇస్తే అది ఫోటో తీసుకొని పోయారు, గ్రూప్ లెవెల్ ఫోటో తీసుకుపోయారు. ఇది ఒక్కొక్క రూపాయి కూడా రాలేదు.
హాయ్ అండి, welcome to STV. Vikarabad జిల్లాకు సంబంధించి నవాబ్పేట్ మండలం సంబంధించి లబ్ధిదారుడైతే ఇందిరమ్మ ఇల్లు బిల్లు రాలేదని చెప్పేసి, అలాగే బేస్మెంట్ స్థాయి కూడా ఫొటోస్ తీసుకున్నా కూడా ఇప్పటివరకు బిల్లు రాలేదు, అలాగే రూప్ లెవెల్ కట్టినా కూడా ఇంతవరకు బిల్లు రాలేదని చెప్పేసి తన ఆవేదన అయితే వ్యక్తం చేసుకున్నాడు. ఎంపీడీఓని ఎన్నిసార్లు వేడుకున్నా కూడా ఒక్క రూపాయి కూడా ఇంతవరకు బ్యాంక్ అకౌంట్లో పడలేదు. అలాగే ప్రజావాణికి వెళ్ళినా కూడా ఏ ఒక్క అధికారి అయితే స్పందించలేదని చెప్పేసి తన బాధ అయితే మీడియా ద్వారా చెప్పుకునే ప్రయత్నం చేశాడు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇలాంటి వాళ్ళకి ఈ అమౌంట్ అనేది ఏదైతే ఉంటుందో రిలీజ్ చేయాలని చెప్పేసి వాళ్ళైతే వేడుకుంటున్నారు. అలాగే ఇలాంటి సమస్య మీకు ఎదురైతే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching STV.